హబ్సిగూడలో డాక్టర్ మొగిలి గౌడ్ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యారు ఎంపీ ఈటల రాజేందర్.
రఘుప్రసాద్ గారు, మిత్రులు ప్రదీప్ రెడ్డి గారు, ఇందర్ సింగ్ గారు, సంజీవరెడ్డి గారు, మిత్రులందరికీ పేరు పేరున, అందరికీ పేరు పేరున నమస్కారం. జనరల్గా సీనియర్ సిటిజన్ల అందరూ కలిసి ఇక్కడ సమావేశమైంది కాబట్టి ఓ 10 నిమిషాల 20 నిమిషాల ఈ సభ ముగిస్తే తృప్తి ఉండదు. ఇక్కడ సీనియర్ సిటిజన్లుగా అనేక విషయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి నేను మొగిలన్నకు సూచన చేస్తున్నా, మా తర్వాత కూడా మళ్ళీ లేక లేక చాలా రోజులు కలుసుకున్నారు కాబట్టి అందరూ కలిసిమెలిసి మాట్లాడుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎన్నుకున్న సబ్జెక్ట్ ఏమో మా గురించి ఎన్నుకున్నాడు. ప్రజానాయకుడు అంటే ఎట్లుండాలి, ఒక ఉపన్యాసకుడు ఎట్లుండాలి, అనేకం ఆ హెడ్లైన్స్ అని ఉన్నాయి. జనరల్గా ఇత్తొకటి పెడితే చెట్టు ఒకటి మొలుతుందా అంటారు సామెత. నువ్వు ఏ విత్తనం పెడితే అదే చెట్టు మొలుస్తుంది. ప్రజాస్వామ్యంలో విత్తనం పెట్టేవాళ్ళు అంటే విత్తనాన్ని ఎన్నుకునేవాళ్ళు ప్రజలు మాత్రమే తప్ప ఇతరులు కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ విత్తనాన్ని నాటితే, ఏ నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడు తన సహజత్వాన్ని, తన పని విధానం అంతా కూడా అమలు చేస్తాడు. ఒక్కొక్కసారి మీకు నచ్చచ్చు, ఒక్కొక్కసారి నచ్చకపోవచ్చు. నచ్చితేనేమో నెత్తిలెత్తుకుంటారు, నచ్చకపోతే బండికేసి కొడతారు, మళ్ళీ అది వేరే విషయం. అయితే ఇక్కడ జనరల్గా ఎందుకో బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎప్పుడైనా బాగా మాట్లాడుతున్నప్పుడు జర ఎక్కువ ఆర్గ్యుమెంట్ పెడుతున్నప్పుడు టక్కన వచ్చే మాట ఏంటంటే, ఏమి